Welcome to our channel. ఈరోజు మీకు ఆగ్నేయంలో మెట్ల కింద టాయిలెట్ ఉన్నట్టయితే జరిగే జరిగే విషయాల గురించి మీకు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇంట్లో ఇంట్లో ఇంటి ఆగ్నేయంలో కూడాను టాయిలెట్ ఉంటే సమస్యలు ఏమిటి అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తున్నాను. వాస్తు మీద ఈ యొక్క నేను రెండు గ్రంథాలు రాశాను, part one and part two రాశాను. వాస్తు మీద అనేక విషయాల మీద ఈ గ్రంథాలు రాయటం జరిగింది. కావలసిన వారు మరి తెప్పించుకోవచ్చును. ఈరోజు ముఖ్యంగా మనం మెట్ల కింద మరియు ఆగ్నేయంలోనూ ఇంటి ఆగ్నేయంలోనూ మరి toilets కానీ సెప్టిక్ ట్యాంక్ కానీ ఉంటే సమస్యలు ఏమిటి అనేటువంటి విషయాన్ని గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఇప్పుడు ఆగ్నేయంలో ఎవరుంటారు అనేటువంటి విషయాన్ని గురించి తెలుసుకుందాం. ఆగ్నేయంలో ముఖ్యంగా మరి అగ్నిదేవుడు ఉంటాడు. ఇక్కడ ఆగ్నేయం అనగానే ఆగ్నేయంలో ఇక్కడ మూడు ఆగ్నేయాలు ఉన్నాయి. తూర్పు ఆగ్నేయము, ఆగ్ దక్షిణాగ్నేయము మరియు ఆగ్నేయం అని మూడు ఉన్నాయి. మూడిట్లో మనం ఇప్పుడు డిస్కస్ చేసేది ఓన్లీ ఆగ్నేయం గురించి డిస్కస్ చేస్తున్నాం. ఈ ఆగ్నేయం అంటే ఈ భాగం, ఈ ఈ భాగం, ఈ భాగాన్ని గురించి మనం డిస్కషన్ చేస్తున్నాం. అయితే ఈ ఆగ్నేయంలో ఎవరెవరు ఉంటారు అంటే అగ్నిదేవుడు ఉంటాడు. అగ్నిదేవుడు దిక్పాలకుడు. వీరేమిస్తారు మనకంటే జ్ఞానాన్ని ఇస్తారు, నేర్పునిస్తారు, మరియు వివక్షతను కూడా ఇస్తారు. అలాగే శుక్రాచార్యులు ఉంటారు, గ్రహాధిపతి శుక్రాచార్యులు. ఈ యొక్క శుక్ర శుక్రాచార్యులు మనకి ఏమిస్తారు అని అంటే ఆహారానికి శక్తిని ఇస్తారు, సృజనాత్మక శక్తిని ఇస్తారు, మరియు రోగనిరోధక శక్తిని ఇస్తారు, మరియు మానసిక వివక్షతను కూడా ఇస్తారు. ఎవరు? శుక్రాచార్యులు. అంతేకాకుండా వీరు ఇంకా మనకేం చేస్తారు అని అంటే మనకు ఇంకా మూత్ర జననేంద్రియాల కారకుడు కూడాను శుక్రాచార్యులు. అందానికి, శృంగార జీవితానికి కూడాను ఈ శుక్రాచార్యులే కారకుడు. మరి సంపదలకు మరియు ఆరోగ్యానికి కూడాను శుక్రాచార్యులే కారకుడు.
మరి వీరు కాకుండా ఇంకా సవిత్ర, సవిత, బృష, ఆకాష్, అనిల, పుష, విధారి, మొత్తం ఏడు మంది దేవతలు కూడాను ఈ యొక్క ఆగ్నేయంలో ఉంటారు. వీరంతా ఏం చేస్తారు మనకంటే మనలో ప్రేరణా శక్తిని కల్పిస్తారు, మన పనులకు జయాన్ని కావలసినటువంటి శక్తిని ఇస్తారు, మరి పోగొట్టుకున్న డబ్బుని తిరిగి సంపాదించుకోవడానికి అవకాశం ఇస్తారు, మన ఇంకా జీవిత భాగస్వామిని కరెక్ట్గా ఎన్నుకునేటువంటి విషయంలో స్పష్టతను కూడా ఇస్తారు. అలాంటి ఆగ్నేయాన్ని మనం అపవిత్రం చేయకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆగ్నేయంలో ముఖ్యంగా మనం ఈ యొక్క ఆగ్నేయాన్ని గురించే, ఈ యొక్క ఒకటి అనే నెంబరు ఇచ్చేటువంటి ఆగ్నేయాన్ని గురించే తెలియజేస్తున్నాను. ఇక్కడ మరి ఈ యొక్క ఆగ్నేయంలో మెట్ల కింద toilets కానీ septictanks కానీ ఉండకూడదు. అలాగే ఇంట్లో కూడా ఉండకూడదు. అలాగే ఇంటి బయట ఆవరణ ఆగ్నేయంలో కూడాను ఉండకూడదు. అంతేకాకుండా ఆగ్నేయంతో పాటు ఈ యొక్క ఆగ్నేయంలో వీటితో పాటు ఇతర ఆగ్నేయ దోషాలు లేకుండా కూడాను మనం చూసుకోవాల్సి ఉంటుంది. మరి ఏమిటి ఒకవేళ ఇవి ఉంటే ఫలితాలు ఏమిటి అని అంటే, మామూలుగా అనారోగ్యాలు, ఆ ఇంట నివసించే వారికి అనారోగ్యాలు కలుగుతాయి. ముఖ్యంగా స్త్రీలకు అనారోగ్యాలు ఉంటాయి. వారి పుట్టబో పిల్లలకు కూడా అనారోగ్యాలు కలుగుతాయి. ఆడవారి పద్ధతులు మార్పులు ఉంటాయి. తర్వాత ఆత్మహత్యలు చేసుకోవాలనిపిస్తుంటుంది, లేదా నయంగాని జబ్బులు కూడా కలుగుతూ ఉంటాయి. ధన నష్టము, ఆర్థిక నష్టము, ఆపదలు, మరి భద్రతా లోపాలు వంటివి కూడాను జరుగుతూ ఉంటాయి. ఇంకా ఈ ఆగ్నేయ దోషాల వల్ల భార్యాభర్తల అభిప్రాయ భేదాలు కలుగుతాయి, అపార్థాలు కలుగుతాయి, కుటుంబ కలహాలు కలుగుతాయి, సమాజంతో మనకు సమస్యలు కూడా కలుగుతుంటాయి. మరి అంతేకాకుండా వృత్తిలోనూ వివాహాది శుభకార్యాలకు కూడాను ఆటంకం కలుగుతూ ఉంది. మరి అంతేకాకుండా ఇన్కమ్ ట్యాక్స్ కానీ, లేకపోతే కేసులు కానీ, అధికారుల వేధింపులు కానీ, మరి లిటిగేషన్స్ కానీ, దొంగతనాలు కానీ, ప్రమాదాలు కానీ జరుగుతూ ఉంటాయి. మరి ఇవన్నీ జరగకుండా ఉండాలి అంటే మనం ఆగ్నేయ యొక్క దోషాలు లేకుండా చూసుకోవాలి. ఆగ్నేయ లోపాలు లేకుండా, ఆగ్నేయ దోషాలు కలగకుండా చూసుకోవాలి. అలా చూసుకున్నట్టయితే ఇప్పుడు చెప్పేటువంటి నష్టాలన్నీ కూడా మనకు కలగకుండా ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించి ఈ ఆగ్నేయ దోషాలు లేకుండా చేసుకుంటారని భావిస్తున్నాను. దయచేసి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఒక పది మందికి స్నేహితులకి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మరి కామెంట్స్ కూడా చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.